Welcome to RushiSanvi YouTube channel. ఈరోజు మనము దమ్ బిర్యానీ చేసుకోబోతున్నాము. అందుకోసం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులో first two tablespoons of అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు అండ్ రుచికి సరిపడినంత కారం, రెండు టేబుల్ స్పూన్స్ ఆఫ్ పెరుగు, అందులోనే కొంచెం కరివేపాకు. కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి, అందుకోసమని నేను కరివేపాకు వేసాను. గరం మసాలా పౌడర్, తర్వాత హోల్ బిర్యానీ మసాలా, షాజీరా, చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, యాలకులు ఇవన్నీ కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు ఒక రెండు తుంచినటువంటి బిర్యానీ ఆకు, ఒక చిన్న సైజు నిమ్మకాయ వేసి పిండుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న సైజు నిమ్మకాయ అంతా కూడా వేసి పిండుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత ఇందులోనే ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి పుదీనా, కొంచెం పుదీనా, కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకోవాలండి. వాటన్నిటిని కూడా మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. అందులోనే కొంచెం ఆయిల్ ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలి. మొత్తాన్ని ఇలా కలిపి మ్యారినేట్ చేసుకోవాలి. ఒక అరగంట సా ఇందులోనే మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ముందుగానే ఫ్రై చేసి సన్నగా కట్ చేసి ఫ్రై చేసుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా రెండు మూడు చీలికలుగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం అన్నిటినీ వేసి ముక్కకు బాగా పట్టేంత వరకు ఉంచి వాటన్నిటినీ మిక్స్ చేస్తూ పెట్టుకోవాలి. నేను కలిపాను, మళ్ళీ మా పాప కూడా కలుపుతుంది. ఇలా ఒక అరగంట సేపు మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి వేయడం మర్చిపోయాను, అందుకని నాలుగు చీలికలుగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఉప్పు వేయడం కూడా మర్చిపోయానండి. ఉప్పు కూడా వేసుకొని మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని వాటన్నిటిని ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. సింపుల్గా ఎవరైనా సరే చేసుకునేటువంటి బిర్యానీ అండి. చూసారా, ఈ విధంగా అరగంట తర్వాత దాన్ని సిమ్లో పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇంకో పక్కన స్టవ్ మీద మనం ఎసరు పెట్టుకొని అందులో హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలి. అందులోనే రెండు బిర్యానీ ఆకు వేసుకోవాలి. తర్వాత చీలికలుగా కట్ చేసినటువంటి ఒక రెండు పచ్చిమిర్చి అండ్ కళ్ళుప్పు వేసుకోవాలి. మళ్ళీ ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిలోనే కొంచెం పుదీనా, కొంచెం నెయ్యి, ఒక టూ ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నెయ్యి వేసుకొని కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం వేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బిర్యానీ రాని వాళ్ళకు కూడా సింపుల్గా చేసుకోవచ్చండి దమ్ బిర్యానీ. ఈ విధంగా మూత పెట్టి ఎసురంతా కాగేంత వరకు కూడా కాగబెట్టుకోవాలి. ఈ విధంగా తెరుతూ ఉన్నప్పుడు మనం ముందుగానే ఒక గంట సేపు నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని అందులో వేసుకోవాలి. చూడండి, బియ్యం మొత్తాన్ని కూడా ఇందులో వేసుకొని ఆ బియ్యం అంతా కూడా ఒక సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, సారీ ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని కూడా కలుపుకొని ఒకసారి ఉడికించుకోవాలి. ఈలోపు మన చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. ఒకసారి చికెన్ అంతా కూడా ఉడుకుతుందండి. దాన్ని మళ్ళీ ఒకసారి మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా చికెన్ మొత్తం కలుపుకుంటూ ఉన్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి చికెన్ అంతటిని కూడా. తర్వాత మూత పెట్టేసుకోవాలి. చూసారా, ఇప్పుడు మనకు రైస్ మొత్తం కూడా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోయినటువంటి రైస్ మొత్తాన్ని తీసి లేయర్స్ లాగా మనం ముందే పొయ్యి మీద పెట్టుకున్నటువంటి చికెన్లో వేసుకోవాలండి. ఈ విధంగా చికెన్లో వాటర్ అనేది లేకుండా వేసుకోవాలి.
లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలండి. ఇలా రైస్ మొత్తాన్ని కూడా తీసి వేసుకుంటూ ఉండాలి. మొత్తం ఇలా వేసేసుకోవాలి. రైస్ మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత దానిపైన మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆ విధంగా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసుకోవాలి. ఇంకో లేయర్లో రైస్ వేసుకొని మళ్ళీ ఒక స్పూను ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మూత పెట్టేసి దీన్ని ఏదైనా ఒక పెద్ద రోల్ తోటి పెట్టి దమ్ చేసుకోవాలండి. వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ రెడీ. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్, షేర్.